వివిధ ప్రాంతాల యొక్క పాత పేర్లు, కొత్త పేర్లు. బొంబాయి యొక్క కొత్త పేరు ముంబై. మద్రాసు యొక్క కొత్త పేరు చెన్నై. కలకత్తా యొక్క కొత్త పేరు కోల్కత్తా. అస్సాం యొక్క కొత్త పేరు అస్సోం. ఉత్తరాంచల్ యొక్క కొత్త పేరు ఉత్తరాఖండ్. ఒరిస్సా యొక్క కొత్త పేరు ఒడిషా. చిరపుంజి యొక్క కొత్త పేరు సోహ్రా. అలెప్పి యొక్క కొత్త పేరు అలపూజ. కొచ్చిన్ యొక్క కొత్త పేరు కొచ్చి. పాండిచ్చేరి యొక్క కొత్త పేరు పుదుచ్చేరి. ఔరంగాబాద్ యొక్క కొత్త పేరు సంభాజీనగర్. గౌహతి యొక్క కొత్త పేరు గువాహతి. త్రివేంద్రం యొక్క కొత్త పేరు తిరువనంతపురం. ట్యూటికోరన్ యొక్క కొత్త పేరు తూత్తుకుడి.